ప్రియ సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నైతికతే స్వేచ్ఛ అనే అంశంలో భాగంగా మరికొన్ని విషయాలు మీతో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. మానసిక బానిసత్వం, మితిమీరిన స్వేచ్ఛ, నైతిక విలువలపై తిరుగుబాటు ఆధునిక సమాజాన్ని ధర్మబద్ధంగా జీవించేందుకు పనికిరాని విధంగా మార్చేశాయి.
ప్యూ రీసెర్చ్ సెంటర్ 2022లో చేసిన సర్వే ప్రకారం 69% అమెరికన్లు పెండ్లి కంటే సహజీవనానికి ప్రాధాన్యత ఇస్తున్నారు.
టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం భారతదేశ జనాభాలో సగం మంది వివాహానికి ముందు సహజీవనానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. పెండ్లి అవసరం లేకుండా కొనసాగే లైంగిక సంబంధాల పట్ల సమాజం నైతిక నియంత్రణ కోల్పోతున్న ధోరణిని ఇది సూచిస్తుంది. ఒకప్పుడు అనైతికంగా, అవమానకరంగా భావించబడినవి ఇప్పుడు సర్వసాధారణంగా మారుతున్నాయి. అశ్లీలత అత్యధిక లాభదాయకమైన వ్యాపారంగా మారింది. ఇటీవల New York time cover story కథనం ప్రకారం యాపిల్ ఐఫోన్, ఐప్యాడ్ అమ్మకాలు, జిఎం కారు అమ్మకాలు, గ్లోబల్ స్పోర్ట్స్ ఈవెంట్లలో గడిచిన లాభాలన్నీ కలిపి అశ్లీల సాహిత్యం వీడియోల లాభాల కంటే 97 బిలియన్ డాలర్లు తక్కువగా ఉంది. అంటే ఈ అశ్లీల వెబ్సైట్ల ద్వారా ఎంత సంపాదిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. వెబ్సైట్లను సంపాదన మార్గంగా చేసింది ఎవరు? అశ్లీల సమాచారం కోసం ఈ వెబ్సైట్లను చూసే ప్రజలే.
ఒక నివేదిక ప్రకారం 13 నుండి 18 సంవత్సరాల వయసు గల పిల్లల్లో 73% మంది ఈ వెబ్సైట్లను చూస్తున్నారు. ఇది మనల్ని అప్రమత్తం చేసే విషయం.
ఈ దుస్థితి మానసిక అనారోగ్యాల విషయంలోనూ కనిపిస్తుంది. WHO ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 980 మిలియన్ల మంది మానసిక రోగాలతో బాధపడుతున్నారు. మానసిక ఒత్తిడి, కుంగుబాటు సాధారణమవుతున్నాయి. వీటిని అధిగమించడానికి చేసే అనైతిక ప్రయత్నాలు వ్యసనాలకు దారితీస్తున్నాయి.
2022 ప్రపంచ మాదక ద్రవ్యాల నివేదిక ప్రకారం 15 నుంచి 64 సంవత్సరాల మధ్య వయసున్న 296 మిలియన్ల మంది ప్రపంచవ్యాప్తంగా మాదక ద్రవ్యాలను ఉపయోగిస్తున్నారు.
మన దేశంలో 160 మిలియన్ల మంది డ్రగ్స్ తీసుకుంటున్నారు. దుర్వ్యసనాలు, అశ్లీలత, అసభ్యతతో నిండిన వెబ్సైట్లు మానసిక రోగాలకు కారణమవుతున్నాయి. ఆత్మహత్యల రేట్లను కూడా వేగంగా పెంచుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 8 లక్షల మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
భౌతికవాదం, కోరికలకు బానిసత్వం కారణంగా ఉత్పన్నమైన సామాజిక విధ్వంసానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ దుస్థితి మానవ సమాజాన్ని వినాశనం, పతనం అంచుకు తీసుకువచ్చింది. మానవ జాతి భవిష్యత్తు గురించి ఆలోచించే వారు మాత్రమే ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితుల్లో జనాలను మంచి వైపుకు ఆహ్వానించి చెడును నివారించాల్సిన బాధ్యత ముస్లిం సమాజంపై మరింతగా పెరుగుతుంది. ఈ పరిస్థితిని సంస్కరించడానికి ఖురాన్, ప్రవక్త సున్నత్ కంటే సమర్థవంతమైన మార్గదర్శకత్వం మరొకటి లేదు. ఈ మార్గదర్శకత్వాన్ని నిజాయితీగా అనుసరించడం ద్వారా మనుషులు తమ కోరికలకు, దారి తప్పిన మార్గాలకు బానిసలుగా ఉండే పరిస్థితి నుండి విముక్తిని పొందవచ్చు. ఆధునిక నాగరికత అభివృద్ధి పేరిట బంధింపబడిన ఈ బంధనాలను విడిపించాల్సిన అవసరం ఉంది. ఈ బంధాలను తుడిచిపెట్టగల ఏకైక మార్గం ఇస్లాం మాత్రమే. ఇదే లక్ష్యంతో ముస్లిం సమాజం ఆత్మ పరిశీలన చేసుకుని తమ జీవితాల్లో ఉన్న అస్పృశ్యమైన అంశాలను తొలగించుకోవాలి. మహిళలు పురుషుల మధ్య తగిన దూరం పాటించాలన్న ఇస్లామీయ చట్టం నిబంధనల్ని తప్పకుండా పాటిద్దాం. బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ సంస్కృతి ఇస్లాంకు వ్యతిరేకం. మన పిల్లలను దీని నుంచి కాపాడుకుందాం. వివాహేతర సంబంధాలు నిషిద్ధం. ముస్లిం సమాజంలో వీటికి స్థానం ఉండకూడదు. సిగ్గు, బిడియాల పరిశుద్ధత విషయంలో ఎలాంటి రాజీ ఉండకూడదు. ఈ నైతిక విప్లవ వాతావరణంలో పిల్లల్లో సహజ సిద్ధమైన బిడియా స్వభావాన్ని కాపాడాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు: ప్రతి ధర్మానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఇస్లాం యొక్క ప్రత్యేక గుర్తింపు సిగ్గు బిడియాలు మాత్రమే అని అన్నారు. వస్త్రధారణ, మన జీవన శైలి ఇస్లామీయ సూత్రాలకు అనుగుణంగా ఉండాలి. అమ్మాయిలను అబ్బాయిల్లాగా తయారు చేయటం ప్రగతిగా చూడకూడదు. పురుషులు స్త్రీలుగా, స్త్రీలు పురుషుల్లా అలంకరించుకునే వారిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శపించారు. యూరప్, అమెరికాలోని మహిళలు ఈ సాంస్కృతిక ఫలితాలను అనుభవించారు. వారి అనుభవాల నుండి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. మహిళలు సమానత్వం, సంస్కరణ, స్వేచ్ఛ భారాల నుంచి విముక్తి కల్పించుకోవాలి. ఈ భారాలతో కేవలం ఒత్తిడి, డిప్రెషన్ కలుగుతాయని, కుటుంబం, పిల్లల వినాశనం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. పాశ్చాత్య సంస్కృతి ముస్లిం యువత ధార్మిక సంబంధాన్ని బలహీనపరిచింది.
నైతిక సరిహద్దుల వెలుపల పరిమితులు లేని వినోదకరమైన కార్యకలాపాలు వారిని కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఈ నైతిక సంక్షోభ సమయంలో సురక్షితమైన ఆశ్రయం కేవలం ఇస్లాం మాత్రమే. ప్రజలు తమ సృష్టికర్త వైపునకు మరలాలి. ఇస్లాం చూపించిన మార్గం అన్ని వికృతాలు, మార్పుల నుండి విముక్తి కల్పిస్తుంది. ఇది నిరాశ, నిస్పృహలు, ఆందోళనల నుండి విముక్తి కలిగిస్తుంది.